పిట్టలూపిల్లలూ కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ మధ్య నాకు విశాఖపట్నం వెళ్లాల్సి వచ్చింది. గాజువాకలో ఉన్న మా ప్రాంతీయ కార్యాలయంలో నా సర్వీస్ రికార్డుని నవీకరించుకోవడానికి. ఇక విషయానికొస్తే ఇటువంటివి ఇప్పటికిప్పుడు చేయాల్సిన అత్యవసరం పనులు కాకపోయినా కాలయాపనకు తావు లేకుండా ముందు చూపుతో ముందస్తుగా మతిమరుపుకి అవకాశం లేని విధంగా అధికారపూర్వక వ్యవస్థకు సంబంధించిన కార్యాలు పకడ్బందీగా చేసి ముగించడం నాకు మొదట్నుంచి అలవాటు గనుక. భోరున వర్షం కురవడం చూసిన తర్వాతనే గొడుగు కోసం పరుగులు తీయడం నాకు గిట్టని పని. వర్షాకాలంలో వాన కురవడం అన్నది తెలిసిన విషయమే కదా. ఉద్యోగ వివరాలు అప్డేట్ చేయడం కూడా అదేవిధంగా అనివార్యమే కదా. అప్పుడు పనిలో పనిగా మద్దెలపాలెంలో ఉంటూ ఉన్న మా చెల్లిని చూసి రావడానికి బయలుదేరాను. అమ్మ పంపించిన ఆవకాయ బాటిల్ని, చింతాకు పచ్చడి బాటిల్ని అందించి రావడానికి. నేను వెళ్ళేటప్పటికీ మా బామ్మరిది లేడుగాని ఇల్లు మాత్రం యమా సందడిగా ఉంది. నేను అదేమీ లక్ష్యపెట్టకుండా ఇంటి నుంచి తెచ్చినవన్నీ మా చెల్లికి భద్రంగా అప్పజెప్పి నాకు సంబంధించిన పర్సనల్ ఫైల్స్ని పిల్లకాయల కంట పడనివ్వకుండా పదిలపరుచుకొని నా మేనల్లుడు మేనకోడలిద్దరూ చేస్తూ ఉన్న హంగామా గమనించడానికి బాల్కనీ వైపు నడిచాను. వరండాలో నా ఉనికి గమనించారో లేదో పిల్లలు ముగ్గురు ఒక్కసారిగా అరిచారు, ఇంటి పైకప్పు ఊడిపడ్డట్లు. మామయ్య మామయ్య, ఇప్పుడు బాల్కనీ వైపు వెళ్ళకండి ప్లీజ్. వాళ్ల కీచు గొంతులు విని కించిత్ బిత్తరపాటుకు లోనవుతూ తిరిగి చూశాను ఎందుకన్నట్లు. అప్పుడు ముక్త కంఠంతో మరొకసారి అరిచారు ముగ్గురు. పిచ్చుకలు మార్నింగ్ మీల్స్ కోసం వచ్చే తరుణం. అప్పుడు చట్టున ఆగి పట్టున అడిగాను కళ్ళు పెద్దవి చేస్తూ, సో what అని. అప్పుడు పిల్లలు అసలు విషయానికి వచ్చారు. మామయ్య, నిన్నక్కడ గాని చూస్తే పిచ్చుకలు బాల్కనీకి రావు, కీచు కీచుమంటూ అమ్మ పెట్టిన గింజలు ధాన్యాలు తినకుండానే వెళ్ళిపోతాయి. నువ్వక్కడి నుంచి కదిలి వచ్చేసే మామయ్య. ఇదెక్కడి తంటారా బాబు అనుకుంటూ నేనక్కడ నిలవకుండా పిల్లలు నిల్చున్న దిక్కున వచ్చేశాను. మరి కాసేపటికి మా మేనకోడలు మేనల్లుడు చెప్పినట్లే పిట్టలు నాలుగైదు పొరోమని గుంపుగా బాల్కనీలోకి తోకాడిస్తూ వచ్చేశాయి. గింజలు కొరుక్కు తిని గిన్నెలో నుండి నీళ్లు తాగసాగాయి. కొన్ని పిట్టలేమో రెక్కలపైన తుంపర చిమ్ముకొని బహు పసందుగా తోకలాడిస్తూ తుర్రుమన్నాయి. అది చూసి పిల్లల్ని ఉద్దేశించి అన్నాను, ఇక నేను బాల్కనీలోకి వెళ్ళేదా?
ఇప్పటికిప్పుడు వద్దు మామయ్య, ఇక్కడి పిచ్చుకలకు ఫ్రెండ్స్ గ్రూప్స్ ఎక్కువ. మరొక గుంపు పిచ్చుకలు రివ్వున బాల్కనీలోకి వాలవచ్చు. అప్పుడు వాటికి గింజలు గాని ధాన్యాలు గాని కనిపించకపోతే ఊరుకోవు. ఏం చేస్తా ఏమిటి? కీచు కీచుమని తోకాడించుకుంటూ అమ్మను వెతుక్కుంటూ కిచెన్లోకి దూరిపోతాయి. అప్పుడు అమ్మ సారీరా అమ్మలు అంటూ వాటికి గింజలు నీళ్లు అందించిన తర్వాతనే అవి వాటి భాషలో టాటా చెప్తూ ఎగిరిపోతాయి. నీకు తెలుసో తెలియదో గాని ఇక్కడి పిచ్చుకలన్నీ చాలా ఫ్రెండ్లీగా జోవియల్గా ఉంటాయి మావయ్య. వాటి పిచ్చుకల భాషలో అమ్మను పలకరిస్తాయి కూడాను. నేనేమీ అనలేదు. పిల్లల ముఖాల్లోకి చూస్తూ ఊరకుండిపోయాను. పిల్లలకు పక్షులకు మధ్య ఎంతటి అవినాభావ సంబంధం ఉంటుందో. అలా మూడు రోజుల పాటు మద్దెలపాలెంలో పిల్లలతో గడిపి మా చెల్లితో బోలెడన్ని ఊసులాడి వస్తు మార్పిడిలా అది అందించిన జంతికలు అరిసెలు ప్యాక్ చేసుకుని ఇక నేను బయలుదేరుతున్నానంటూ అందరికీ టాటా చెప్తూ పిల్లలు ముగ్గురిని దగ్గరకు రమ్మని పిలిచాను. ముగ్గురూ పరుగును వచ్చి సంతోషంగా అడిగారు, మమ్మల్ని విజయనగరం ఎప్పుడు తీసుకెళ్తావు మావయ్య అని. అది మీ వేసవి సెలవులప్పుడు మీ బాబుకి కబురు పంపిస్తాను గాని ముందు దీనికి బదులివ్వండి. మీరెప్పుడైనా పిచ్చుకలు చూశారా? నా ప్రశ్న విని వాళ్లలో పెద్దదైన మాలతి తెల్లబోయి చూసింది. తెల్లబోయి చూస్తూనే ఎదురు ప్రశ్న వేసింది. ఇదేం ప్రశ్న మావయ్య, మూడు రోజులుగా మా బాల్కనీలో చూస్తూనే ఉన్నావుగా, పిచ్చుకలు ఎలా వచ్చి వాలుతున్నాయో, ఎంత ఫ్రెండ్లీగా ఊసులాడి వెళ్తున్నాయో. నేను తల అడ్డంగా ఆడించాను అనంగీకార సూచకంగా. మీ ఇంటికి ప్రతిరోజు వస్తున్నవి పిచ్చుకలు కాదు. పిచ్చుకలు నల్లగా అంత చిన్నవిగా ఉండవు. పిచ్చుకలు గోధుమ వర్ణంలో ఉంటాయి. వీటిలా మరీ చిన్నవిగా ఉండవు. ఈ విషయం మీ అమ్మ చెప్పలేదా? ఇది విని మాలతి మరింత విస్తుపోయింది. అమ్మే కదా చెప్పింది ఆ నల్ల పిట్టలన్నీ నల్ల పిచ్చుకలని. నేను తల తిప్పి చూశాను పక్కన నిల్చున్న మా చెల్లివైపు. అది వెంటనే సర్దుకుంది. అవునరా అన్నయ్య, నేనే చెప్పాను అవి పిచ్చుకలని. ఎందుకంటే నాకు కూడా వాటి అసలు పేరు తెలియదుగా. ఈ మధ్య అసలైన పిచ్చుకలు కనిపించడమే లేదుగా. దాని జవాబు విని నేను నవ్వేశాను. నేను మీ ఇంటి బాల్కనీలోని నల్ల పిట్టల్ని మొబైల్లో క్యాప్చర్ చేశాను. ఊరికెళ్ళి వాటి అసలు పేరు కనుక్కుని చెప్తాను. అసలైన పిచ్చుకల బొమ్మలు కూడా పంపిస్తాను అంటూ ఇంటి మెట్లు దిగాను. ఇప్పటి తరాలకు ఇక ముందు రాబోయే తరాలకు పిచ్చుకల గురించి తెలియకుండానే పోతుందేమో. కొన్నాళ్లకు ఎక్కడో వెతికి పట్టుకున్న రెండు మూడు పిచ్చుకల్ని బడి పిల్లల కోసం జూ పార్కులో పెట్టవలసి వస్తుందేమో. కీచు కీచుమని అల్లరి చేసే పిచ్చుకలు లేని పర్యావరణాన్ని తలుచుకుంటేనే కంపరం కలుగుతూ ఉంది. మానవాళి సజీవతతో కళకళ్లాడాల్సిన ప్రకృతికి దైనందిన జీవితంలో తోడుగా కలిసిమెలిసి ఉండాల్సిన రంగురంగుల పక్షి జాతికి మెల్లమెల్లగా దూరమవుతున్నారన్నది వాస్తవమేనేమో.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.